Next వాయు ముద్ర, bend index finger, press with thumb finger. Mudra of air, mudra of lungs, same green colour. ఈ రెండు వాయుతత్వాలు ఎలిమెంట్స్ ఆఫ్ ఎయిర్. ఇది టీబీకి, బ్లడ్ బీపీ కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా లంగ్స్ సంబంధించిన డిసీజ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వాయు ముద్ర, bend index finger, press with thumb finger. Mudra of air, mudra of lungs, same green colour. ఈ రెండు వాయుతత్వాలు ఎలిమెంట్స్ ఆఫ్ ఎయిర్. ఇది టీబీకి, బ్లడ్ బీపీ కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా లంగ్స్ సంబంధించిన డిసీజ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
Time fifty-five minutes zero seconds. Distance one point five two kilometers.
Very good, relax. Next వాయు ముద్ర, bend index finger, press with thumb finger. Mudra of air, mudra of lungs, same green colour. ఈ రెండు వాయుతత్వాలు ఎలిమెంట్స్ ఆఫ్ ఎయిర్. ఇది టీబీకి, బ్లడ్ బీపీ కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా లంగ్స్ సంబంధించిన డిసీజ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
Time fifty-five minutes zero seconds. Distance one.